నిర్మల్ నియోజకవర్గంలో మొదటి విడత, రెండవ విడతల్లో జరిగిన సర్పంచ్ ఎన్నికల్లో విజయం సాధించిన సర్పంచుల ప్రమాణ స్వీకారం ఈ రోజు జరిగింది. స్పెషల్ ఆఫీసర్ల పర్యవేక్షణలో జరిగిన ప్రమాణ స్వీకారంలో సర్పంచ్ తో పాటు ఉప సర్పంచ్ మెంబర్లు ప్రమాణ స్వీకారం చేశారు. ఎన్నికైన సర్పంచ్లు తమ తమ గ్రామ పంచాయతీ కార్యాలయాల్లో ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు తీసుకున్నారు. నూతన సర్పంచులను వార్డు మెంబర్లు, గ్రామస్తులు అభినందించారు. నేటి నుండి తమ తమ గ్రామాల్లో సమస్యలను పరిష్కరించడం కోసం, గ్రామాల అభివృద్ధి కోసం అహర్నిశలు శ్రమిస్తామని నూతన సర్పంచులు తెలియజేశారు.
లో వార్డు మెంబర్గా ఎన్నికైనాను. ఎన్నికైన నేను భారత రాజ్యాంగం పట్ల నిజాయితీగా ఉంటూ భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని చెప్పండి సార్. చేయి చేయి ముందు పెట్టి మీద మీద చేతిలో పెట్టి అనుకోండి.
నేను ఏనుగు సుప్రియారెడ్డి అని నేను చిట్యాల గ్రామ పంచాయతీ ఎన్నికలలో సర్పంచ్గా ఎన్నికైనాను. ఎన్నికైన నేను భారత రాజ్యాంగం పట్ల నిజాయితీగా ఉంటూ భారతదేశాన్ని సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం ప్రకారం నా యొక్క విధులను, బాధ్యతలను నిర్దిష్ట అంతఃకరణ శుద్ధితో, రాగద్వేషాలతో కా లోను కాకుండా, ఎలాంటి భయాందోళనలకు గురి కాకుండా న్యాయంగా నిర్వహిస్తానని ఆ భగవంతుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నా.
రైట్. గురి కాకుండా న్యాయంగా నిర్వహిస్తానని ఆ భగవంతుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.